ఈరోజు ర్యాలీ వైఎస్ఆర్ సిపి ఈ రోజు కూట రికరే చేసి తయారీ సప్లై చేసి తేడా మధ్య پيرا او پا ما ا جي دا چي دا و جي دا چي دا नहीं रहे हैं, इन एकीमो मतलब हैं, एकीमो मतलब हैं प्रोटाइन के, इन कोटा उपायों को, मलगने करो मतलब हैं, तो तो उनका जम्मू समारोह होती, पहला मस्त तरह की जितना लार देगी, अलावा ना इस टाइम में इंजन बंद कर देगा, ये भी रिलीज़ होगी, ये भी आपको इंटरनेट पर देखने के लिए तैयार किया है, मेरे देता तो साइनिंग के लिए भी नहीं लगाएंगे जब जंगल में कोस लाओ चिन्मात का पानी है तू देख लेगा ना तू देख लेगा ना पानी का तू देख लेगा ना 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 तू देख ఒక నిమిషం మీరు మెల్ల కదలండి మీరు మెల్లి కదలండి ఒక నిమిషం ప్రసాదమా అక్క మహిళలు పోనీ లెక్క మెల్ల కదలండి అన్న బండి చివరు ఉండే బయట వేసి மக்கான சர பரவாயில்ல మా తాలిబొట్టు తెంచాకయ్యా అంటున్నారు నకిలీ మందు కాపి మా ము మా తాలిబొట్టు తెంచి మా కుటుంబాలు రోడ్డుని వెయ్యాకయ్యా అంటున్నారు ఒక తల్లి అడుగుతా ఉంది నువ్వు ఇక పీన పర్వాలే చంద్రబాబు నాయుడు నాకు ఉండేదో కొడుకుండా ఈ మద్యం తాగితే వాడు చచ్చిపోతాడు నాకు గర్భశోకాన్ని కల్పించి ఇంకా నాకు పిల్లలు కూడా లేరు నన్ను ఒంటరిదాన్ని చెయ్యాకు నకిలీ మద్యం తయారీని ఆపు నువ్వేమి ఇక పీన పరవాలే మా కష్టం చేసి మా చెమటతో మేము బతుకుతామంటున్నారు సిగ్గుందే ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో ఎవరైతే నకిలీ మద్దం చేస్తున్నారో ఇంతమంది పేద ప్రజల యొక్క ప్రాణాలను హరించి వాళ్ళ మంగళ సూత్రాలు పెంచుతున్నారో నట్టి నడిపదారులో సచి ఉరి సచి ఉరిది ఉరి తీసిన తర్వాత వంద సార్లు ఉరిది ఇవ్వాలి వీళ్ళను ఒకసారి రెండు సార్లు మూడు సార్లు కూడా కాదు ఇంత జరిగితే వాళ్ళ తరపున పోటీ చేసిన తమ్మల పల్లెడు జయచంద్రారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి నేను పొద్దులేటైతే వైఎస్ఆర్ పార్టీకి చేసిన తంబల పల్లెడు తెలుగుదేశం పార్టీకి జయచంద్రారెడ్డి అతను మొదటి ముద్దాయి అతను సూత్రధారి వెనకాల కరకట్ట పెద్దలు ఈ బుద్ధుడు జయచంద్ర రెడ్డిని అరెస్ట్ చేయలే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కనుక తీసుకొని జైల్లో పెడతారా ధర్నాలు చేస్తే మేము తీసుకొని మమ్మల్ని జైల్లో పెడతారా నకిలీ మధ్యను తయారు చేసి కుటీర పరిశ్రమలు నకిలీ మధ్య కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మంగళసూత్రాలు తెగి పెడతానే కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను నాయకులను మీరు అరెస్ట్ చేయరా స్పిరిట్ సప్లై చేసిన బాలాజీని అరెస్ట్ చేయరా వేల కోట్ల రూపాయలు పేద ప్రజల డబ్బు దోసుకుంటే ఎవరు అకౌంట్ ద్వారా ఎక్కడికి పోయిందని చెప్పి కనిపెట్టరా నకిలీ మద్యం తయారు చేయడానికి ముడిసరుకు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారని చెప్పి మీరు కనిపెట్టరా నకిలీ మద్యం తయారు చేయడానికి కావాల్సిన ప్లాన్లను అందులో పరికరాలను ఎక్విప్మెంట్ను ఎవరు తీసుకొచ్చినారు దాని డబ్బు ఎవరు ఎక్కడ పెట్టినారు ఎవరు ఎక్కడ కొనుగోలు చేశారనే విషయాలు ప్రపంచానికి చెప్పరా చెప్పరు ఎందుకు దొంగలు మీరే దొంగలు చేతికి బీగం ఇచ్చినాం మా దరిద్రం అది దొంగలు చేతికి బీగం ఇచ్చినాం మా దరిద్రం అది ఈ తెలుగుదేశం పార్టీలో పెద్దలు కాబట్టి మీరు మూసిపెట్టినారు ఈరోజు సిబిఐ విచారణ చేయాలని మేము అడుగుతున్నాం మీరు సిబిఐ విచారణకు లే సిట్టుతో విచారణ చేస్తాడరావు సిట్టు ఎవరయ్యా నీ దొడ్లో ఉండే గుమసాలు నీ దొడ్లో ఉండే గుమస్తాలు వాళ్ళతో విచారణ చేపిస్తే దర్యాప్తు సక్రమంగా జరుగుతుందా పేద మహిళల యొక్క జీవితాలకు మేలు జరుగుతుందా చలి పేద కుటుంబాలకు ఆత్మశాంతి కలుగుతుందా కలగదు నువ్వు నిజంగా తప్పు చేయకపోతే మీ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సూత్రధారులు వెనకల పాత్రదారులు మీరు కాకపోతే సిబిఐతే విచారణ చెప్పి ఎందుకు సీబీఐతే విచారణ చెప్పావు ఆనాడు రాజశేఖర రెడ్డి పరిరాల రవి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి మీద అభియోగం చేసినప్పుడు అసెంబ్లీలోనే ప్రకటించినాడు సీబీఐ విచారణ చేయండి నా కొడుకు నిగ్గు తెల్చండి అని చెప్పి ఉరిదీయండి నన్ను బహిరంగ ప్రదేశంలో చెప్పినాడు సీబీఐ విచారణ చేసినారు ఆయన కొడుకు మీదనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మరి ఈరోజు ఎందుకు సీబీఐ విచారణ సిద్ధం కాలే సిట్టుతో పట్టుతో అంటున్నావు కారణం తూతూ మంత్రం మంత్రం దర్యాప్తు చేసి నీ మనుషులు కాపాడుకొని ఈ పేద ప్రజల ఆస్తి వాళ్ళ డబ్బులను దోచుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రాణాలను హరించడానికి సిద్ధపడినావు ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజల యొక్క ప్రాణాన్ని ఆరోగ్యాన్ని సంరక్షించడానికి పేద మహిళల యొక్క మా సోదరీమణుల మనుల తాలిబొట్టును భద్రంగా పచ్చగా పది కాలాల పాటు నిలబడడం నిలబెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నకిలీ మధ్యాన్ని అరికట్టాలని చెప్పి ఈ రోజు రోడ్డెక్కినాం రోడ్డెక్కిన ఈ ఉద్యమం ఈ ధర్నా ఈ రోజుతో ఆగిపోదు నిరంతరం ఇది కొనసాగుతూనే ఉంటుంది పత్రికా ప్రకటనలు ఉంటాయి శాంతియుత ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి కోర్టుకు పోయేటు ఉంటాయి ఇంకా ఎక్కువ మాట్లాడితే మీరు దావకు రాకపోతే మీ ఎక్సైజ్ కార్యాలయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు దాడి చేసే పరిస్థితి కూడా ఉంటుంది ఇది ప్రజాస్వామ్య దాడి అవుతుంది కదా అప్రజాస్వామిక దాడి కాదు ఈ విషయాన్ని మీరు తెలుసుకొని తప్పనిసరిగా నకిలీ మధ్యాన్ని అరికట్టాలా బెల్ట్ షాపులు లక్ష ఉన్నాయి ఈ రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు బ్రాంతి ఉంటే లక్ష బెల్ట్ షాపులా పల్లె పల్లెకు మూడు నాలుగా ఈ బెల్ట్ షాపులన్నిటికీ ఏమందు వస్తుంది నకిలీ మధ్య నుంచి తయారైనటువంటి ఈ మందు బెల్ట్ షాపులోకి వచ్చి పల్లెల్లో పేద వాళ్ళకు తాపించి సంపే ప్రయత్నం చేసి డబ్బు దోసుకుంటున్నారు లక్ష బెల్ట్ షాపులను ఇమ్మీనియట్గా రద్దు చేయాలా బ్రాంతి షాపులలో మందు తాగరీకూడదు కర్ణాటక గోవా నుంచి వచ్చే మందును నియంత్రించాలా బ్రాంతి షాపుల మీద ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేయాలా సిబిఐ చేత విచారణ చేపించాలా పేదవాళ్ళ నుంచి దోచుకున్న డబ్బు ప్రభుత్వ ఖజానాలోకి రావాలా ఈ నకిలీ మద్యం తాగి మరణించిన వారి యొక్క కుటుంబాలకు మేలు చేసే విధంగా ఈ మద్యం నుంచి తయారైన డబ్బు నుంచి వారికి నష్టపరిహారాన్ని చెల్లించాలా ఇవన్నీ జరిగేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మాతో పాటు మా చెల్లెళ్ళు మా సోదరులు పేద కుటుంబాలకు సంబంధించిన మహిళలందరూ కూడా రోడ్ల మీదకి వస్తాం ధర్నాలు చేస్తాం ఇంకా ఇంతకంటే పెద్ద ఉద్యమాలే చేస్తాం మాకు ఉద్యమానికి స్ఫూర్తి ఆ మహాత్మా గాంధీ గాంధీ తాతనే